అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఇరవై నాలుగు గంటల పాటు ఆసుపత్రిలో సేవలు నిలిచిపోయాయి. కోల్కతాలో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ డాక్టర్లు నిరసనకు దిగారు. ఐఎంఏ ఆధ్వర్యంలో అమలాపురం గడియార స్తంభం సెంటర్లో నిరసనకు దిగారు. ఇలాంటి ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వారిని సపోర్ట్ చేస్తూ ఈరోజు మనం ఇక్కడ మా యొక్క సంఘీభావాన్ని ప్రకటించడం జరిగింది అని చెప్పి మా ఐఎంఏ కోనసీమ తరపున డాక్టర్లందరం కూడా మేము కోరుకుంటున్నాము. సో ఈరోజు మనం
లేదు. సో వీటికి పరిష్కారం ఏమిటి? మనం ఏదైనా జరిగితే శిక్ష విపరీతంగా ఉంటుంది అనే భయం ఉండాలి. ఆ భయం లేదు. ముందు మా నాన్న ఎవరు, మా నాన్న.
వారిని సపోర్ట్ చేస్తూ ఈరోజు మనం ఇక్కడ మా యొక్క సంఘీభావాన్ని ప్రకటించడం జరిగింది అని చెప్పి మా ఐఎంఏ కోనసీమ తరపున డాక్టర్లందరం కూడా మేము కోరుకుంటున్నాము. సో ఈరోజు మనం.